జయ శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కారము. గురువుల అనుగ్రహంగా మనము కొన్ని రోజులు కంచి పరమాచార్య లీలల గురించి తెలుసుకుందాము. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు కంచి పీఠాధిపతిగా ఉన్న సందర్భంలో జరిగిన లీలలలో ఒకటి పేరు పిలుపు. స్వామివారు సాక్షాత్తు కామాక్షి అమ్మవారని మీ అందరికీ తెలుసు. అలాంటి గురువుల గురించి మన ఛానల్లో కొన్ని రోజులు తెలుసుకుందాము. ఆ తర్వాత గురు పరంపరంగా దత్తాత్రేయ స్వామి అనుగ్రహంగా ఎవరి గురించి తెలుసుకోవాలని రాసి పెట్టుంటే వారి వారి గురించి తెలుపుతాను. ప్రస్తుతానికి కంచి పరమాచార్య వారి లీలల్లో ఒక భాగాన్ని తెలుసుకుందాము. పేరు పిలుపు. కంచి శంకర మఠంలో పనిచేసుకుంటూ ఉండే దంపతులు ఒకరు ఉండేవారు. వారికి ఇద్దరు అమ్మాయిలు. తల్లిదండ్రులు ఇద్దరు పనులలో మునిగిపోతే ఆ పిల్లలిద్దరూ మఠంలోనే ఆడుకుంటూ ఉండేవారు. వారి ఆటలు అల్లరిగా మారి భక్తులను, తోటి పనివారిని ఇబ్బంది పెడుతూ ఉండటంతో ఆ తండ్రి చివాట్లు పెడుతూ ఉండేవాడు ఆ పిల్లలను. ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో ఒకసారి వారి పెద్దమ్మాయి గోల చేస్తూ మఠమంతటా పరుగులు పెడుతూ అల్లరి చేస్తుంది. సహజంగా చిన్నపిల్లలలో ఇలాంటి భావాలను చూస్తూ ఉంటాము. తల్లి మందలిస్తుంది, కానీ పిల్లలు వినకుండా అలాగే అల్లరి చేస్తారు. ఇక అల్లరి భరించలేక వాళ్ళ నాన్న కోపంతో, నా మాటలు అసలు వినవా, తొడపకట్ట అనగా తెలుగులో చీపుర అని అర్థం వస్తుంది అని ఆ పాపను తిట్టారు. దాంతో ఆ అమ్మాయి భయపడి బిత్తర చూపులు చూస్తూ నిలబడిపోయింది. అదే సమయంలో అటుగా వెళ్తున్న మహాస్వామివారు చిన్నపిల్లలపై అలా అరిచి దూషించిన సేవకుణ్ణి దగ్గరకు పిలుస్తారు. తన ప్రవర్తన పరమాచార్య స్వామివారికి కోపం తెప్పించి ఉంటుందని గ్రహించి అపరాధనా భావంతో తల వంచుకొని నిలబడతాడు ఆ సేవకుడు. ఆ చిన్నపిల్ల పైన అంత పౌరుషమైన పదాలు ఎందుకు వాడుతావు, ఏమని పేరు పెట్టావు తనకి అని అడిగారు స్వామివారు. ఆ సేవకుడు పశ్చాత్తాపంతో లక్ష్మి అని పెట్టాను పెరియవా అని బదులిచ్చాడు. మరి అంత అందమైన పేరు పెట్టి ఎందుకు ఇలాంటి మాటలు అంటావు? సాక్షాత్తు అమ్మవారి పేరు అది. అంటే నీ ఉద్దేశంలో చీపుర ఏమీ పనికిరాదనా?
అంటూ చీపురుకున్న ప్రాశస్యాన్ని తెలియచేశారు. చీపురును క్రమంగా వాడకపోతే ఎంత పెద్ద రాజభవనమైనా తన కలను కోల్పోతుందని నీకు తెలియదా? పిల్లలపైన అంత పౌరుషమైన పదజాలం వాడకూడదు. వారి పట్ల నీ సహనాన్ని కోల్పోకూడదు. తనని నీవు పెట్టిన పేరుతోనే పిలువు. నీ కుమార్తె మాత్రమే కాదు, ఆ లక్ష్మీదేవి కూడా నీ వద్దకు వస్తుంది అని చెప్తారు. అప్పటి నుంచి ఆ సేవకుడిలో పిల్లల పట్ల ప్రేమ పెరుగుతుంది. ఆ సేవకుడు తన పిల్లల్ని అటువంటి పదాలతో పిలిచేవాడు కాదు, వారితో ప్రేమగా మసులుకునేవాడు. పిల్లలు స్వభావ సిద్ధంగా తుంటరివారు, కానీ మన ప్రేమ కరుణతో వారిని సరిదిద్దాలని చక్కని సందేశాన్ని ఇచ్చారు స్వామివారు. వారిని తీవ్ర పదజాలంతో తిట్టరాదని తెలియచేశారు. అంతేకాకుండా దేవతలు సైతం ఆగ్రహిస్తారు మనము అలా ప్రవర్తిస్తే అని చాలా సున్నితంగా తెలియచేశారు. ఇదే మనకు పరమాచార్య స్వామివారు నేర్పుతున్న పాఠము. ఇలాంటి చిన్న చిన్న తప్పులు మనము కూడా చేస్తాము. పిల్లలలో దైవం నిగూఢమై ఉన్నది అని దీని ద్వారా సందేశం ఇచ్చారు. అపార లీలలు చేసిన పరమాచార్య లీలలలో ఒకటి. అపార కరుణాసింధుం జ్ఞానదాం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురు ప్రణామం ముదాన్వహం. జయ శ్రీదత్త, జయ గురుదత్త. ఇవి కంచి పరమాచార్య వైభవంలో జరిగిన లీలలు. కాంచీ పరమాచార్య తమ అందరికీ తెలిసిన వారే. ధర్మాన్ని పట్టుకొని అచల భారతదేశం మొత్తం మూడుసార్లు పర్యటన చేసి పాదాలతో మన భారత మాతను పునీతం చేసి మనందరి పాపాలను ఆయన పాదధూళితో కడిగేసి ధర్మాన్ని నిలబెట్టిన ధర్మమే ఆయన అని తెలియచేసిన గొప్ప గురుదేవుడు. అలాంటి గురుదేవుడు గురించి మనం తెలుసుకుంటున్నాము. శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి కృపగా భావిస్తూ ముగిస్తున్నాను. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన స్మత్తుగామి. జయ గురుదేవ్ దత్త.